ఇంట్లోనే ఈజీగా Neyyi ప్రిపేర్ చేసుకోవడం కోసం వెన్న ఎలా తీసుకోవాలో ఆల్రెడీ ఒక షార్ట్ అయితే పోస్ట్ చేశాను. ఇప్పుడు Neyyi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒకసారి మీకు Neyyi ఎలా ప్రిపేర్ చేయడం వచ్చింది అంటే ఇంకా బయట కొనాలన్న ఆలోచనే రాదు, ఆ సాటిస్ఫాక్షనే వేరుంటుంది. Neyyi ప్రిపేర్ చేయడానికి మీరు పాల మీద మేగడనైనా తీసుకోవచ్చు, పెరుగు మీద మేగడనైనా తీసుకోవచ్చు.
Neyyi
ఇక్కడ నేనైతే పాల మేగడని 2 వారాల పాటు స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ మేగడని డబ్బాలో వేసి గిలకొడితే ఈజీగా వెన్న అనేది మనకి రెడీ అయిపోతుంది.
ఇప్పుడు
ఇలా వెన్న అంతటిని ఒక బౌల్లోకి వేసుకుని ఇందులో వాటర్ వేసి ఒకసారి శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే Neyyi ప్రిపేర్ చేసిన తర్వాత లాస్ట్ ఒక వేస్టేజ్ వస్తుంది కదా, అది ఎక్కువ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంకా Neyyi ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మందపాటి కడాయిని తీసుకుని వెన్నంతటిని దీంట్లో వేసుకుని లో ఫ్లేమ్ లో దీన్ని మనం కాచుకోవాలి. చాలా మంది Neyyi మంచి వాసన రావడం కోసం మెంతులు, కరివేపాకు, తమలపాకు ఇలా ఏదో ఒకటి వేస్తూ ఉంటారు. నేనైతే ఏది వేయను.
ఇలా
గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం Neyyi కాచుకుంటే ఆ వాసన చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Neyyi కూడా చూసారా పూస పూసగా చాలా బాగా వస్తుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.